ఈరోజు రెండు రకాలైన వంటలు అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మన హెయిర్ గ్రోత్ అయితే చాలా ఈజీగా, చాలా ఒత్తిగా అండ్ దృఢంగా పెరగడానికి కూడా ఒక ట్రిప్ అయితే చెప్తున్నాను. ఇంకేంటంటే కొన్ని వెజిటేబుల్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా వీడియో అయితే చూసేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో ఏంటో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ఈరోజు వీడియో ఏంటంటే, మొన్న మనం వైజాగ్ వెళ్ళాం కదా, వైజాగ్ వెళ్ళినప్పుడైతే జైలుకి కూడా వెళ్ళాం కదా, అక్కడ వెజిటేబుల్స్ అయితే బాగా పండిస్తున్నారనేసి వీడియో కూడా మీతో నేను షేర్ చేసుకున్నాను కదా. అక్కడి నుంచి అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చాము, అన్నయ్య వాళ్ళు పెట్టారు మా కోసమని. అయితే ఏంటేంటో చూసేయండి. ఎప్పటి నుంచి ఈ వీడియో చేద్దాం అనుకున్నాను, నిన్న నైట్ అయితే నేను ఆ కర్రీ చేసేటప్పటికి వీడియో చేయొచ్చులే అనేసి షార్ట్ చేద్దాం అనుకున్నాను. అయితే కర్రీ కూడా చేస్తాం కదా, కర్రీ కూడా పెడదాంలే, ఇంకా ఇవి కూడా చూపిద్దామనేసి ఇంకా వీడియో అయితే చేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళకముందు మన ఛానల్ కొత్తగా చేసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఫస్ట్ అయితే చచ్చుదుంపలండి. మనం వచ్చే మరుసటి రోజు అయితే వీడియో చేస్తే ఇవి ఫ్రెష్గా ఉన్న ఆకులు వాడిపోయేవి కదా. అయితే ఈ ఆకులను కూడా మనం వండుకోవచ్చు, అది ఫ్రై చేసుకోవచ్చు. ఈరోజు నేను చేశానండి ఇవి. అండ్ చుక్కకూర కూడా తెచ్చాను. ఇవి చొచ్చుదుంపలు వచ్చి చందు గారికి అయితే అంత ఇష్టం ఉండదు. మనం పచ్చడి చేశాను కదా, పచ్చడి అయితే చాలా బాగుందన్నారు. ఈరోజు నైట్ కర్రీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుంది అంటే తెలీదు, నేను కూడా ఇదే ఫస్ట్ టైం అండి చొచ్చుదుంపలు కూర వండటం. పచ్చడి అయితే ఇంకా చేశాను కదా, మీకు వీడియో కూడా పెట్టాను. అయితే ఈ ఆకులతో కూడా వండానని చెప్పాను కదా, కూర అయితే సూపర్గా ఉందండి. ఇదిగోండి ఆల్రెడీ ఇక్కడికి కూడా తెచ్చాను స్పూన్ ఇది. చుక్కకూర, టమోటా అండ్ ఈ చొచ్చుదుంపల ఆకులు కూడా వేస్ట్ చేశానండి. చాలా చాలా టేస్ట్గా అయితే ఉంది, పుల్ల పుల్లగా అన్నంలో చాలా ఈజీగా కలవడం ఏంటి, ఎక్కువ అన్నానికి కొంచెం కూర వేసుకుంటే చాలండి, అంతవరకు అయితే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అంటే పుల్ల పుల్లగా సూపర్ ఉంది. పులుపు అంటే ఇష్టమైన వాళ్ళు ఇలా తప్పకుండా చేసుకోండి. ఆల్రెడీ నేను చేశాను, ఆ వీడియో కూడా పెడతాను. ఫస్ట్ అయితే ఇవి చూసేద్దాం. నేను రెండు చొచ్చుదుంపలు ఆకులు అయితే ఈరోజు కర్రీ అయితే చేశాను. ఇగోండి ఈరోజు తెంపాను, అందుకే కొంచెం చూసారా ఎలా ఉంది, వాడుకోలేదు కదా. ఇది కూర చేద్దాము.
ఇటువంటి ఈ మూడు ఆకులువి ఉన్నాయి. అయితే ఎందుకు ఇంత తక్కువ తీసుకొచ్చామంటే చందు గారు తింటారండి, అందుకనే కొంచెమే తీసుకొచ్చాము. హెయిర్కి ఈరోజు ఒక ప్యాక్ అయితే వేసుకున్నాను. ప్యాక్ అంటే చాలా ఈజీ అండి. మనం నిత్యం వండే రైస్లోనే గంజిని తీసుకొని నేను ఈరోజు ఆ ప్యాక్ అయితే వేసుకున్నాను. వీడియో అయితే చూసాయండి.
మీ హెయిర్ డ్యామేజ్ అయితే తప్పకుండా ఈ చిట్కా అయితే పాటించండి. నేను నైట్ వార్చుకున్న గంజిని అయితే నిలవ పెట్టుకుని ఉదయం అయితే నా హెయిర్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. మనం వాటర్తో హెయిర్ని ఎలా క్లీన్ చేసుకుంటామో అలాగా ఈ గంజితో కూడా క్లీన్ చేసుకోవాలండి. హెయిర్కి చుండ్రు ఉన్నా, డ్యామేజ్ ఉన్నా, కొత్త హెయిర్ రావటం అయినా సరే ఆ డ్యామేజ్ ఉన్న దగ్గర కన్ఫర్మ్గా హెయిర్ గ్రోత్ ఉండటం తప్పకుండా జరుగుతుందండి. నేను వారానికి ఒక్కసారి అయితే రాసుకుంటాను. మన తల మొత్తానికి పట్టేటట్టు మెయిన్ అయితే కుదుళ్ళకైతే బాగా మద్దం చేసుకోవాలి. చూడండి నేను ఎలా చేస్తున్నానో. బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా జరిగి కొత్త హెయిర్ రావడం చాలా సింపుల్గా అయితే జరుగుతుంది. పాత హెయిర్ ఊడిపోయినా ఇంకా పర్వాలేదండి. చూడండి ఎలా చేస్తున్నాను నేను. చుండ్రు మొత్తం పోతుందండి. మనం వారం రోజులు ఆయిల్ రాయకపోయినా పర్వాలేదు, ఊడకుండా ఉంటుంది. కొంచెం కొంచెం గంజి వేసుకొని ఇంకా పది నిమిషాల వరకు నేను ఇలా అయితే చేసుకుంటాను. వాటర్ కూడా పెట్టుకున్నానండి. వెంటనే నేను హెడ్ బాత్ కూడా చేసేస్తాను. చాలా మంచి రిజల్ట్ ఉంటుందని కన్ఫర్మ్గా యూజ్ చేయండి.
ఇంకా ములంకాళ్ళు కొందరికి పంచేసాను. అంటే కొందరికంటే విద్య వాళ్ళ టీచర్స్ వాళ్ళు వచ్చారండి మొన్న రీసెంట్గా మన ఇంటికి, వాళ్ళకి కూడా ఇచ్చాను. ఈ ములంకాళ్ళు చిన్నగా ఉన్న గొప్ప టేస్ట్ని అయితే ఇస్తున్నాయండి. మొన్న మధ్యాహ్నం గల వండాను, చాలా బాగున్నాయి. అంటే న్యాచురల్ కాబట్టి చాలా చాలా టేస్ట్గా రుచికరంగా ఉన్నాయి ఇవండి. ఇంకా చుక్కకూర కూడా తీసుకొచ్చాను, అవి ఏంటంటే చూపిస్తాను చూడండి. చాలా లేతదండి, చూసారా మీరు? ఇంతవరకు ఉన్నాయి కాళ్ళు, అంటే ఎంత లేతతో చూడండి. వేస్తే వండితే సూపర్ ఉందండి కర్రీ. ఆల్రెడీ చూసారు కదా కర్రీ. చందు గారికి అస్సలు ఇష్టం ఉండదు. ఈ ఆకులు కూడా వండుతారా పద్మ, చీ వద్దు వండొద్దు అనేసి అన్నారు. అయినా సరే నేను చెప్పకుండా ఈ రెండు కూడా కలిపి వండాను, తిన్నారు, చాలా చాలా బాగుంది అనేసి అన్నారు. ఆకుకూర ఎలాగైనా బాగుంటుందండి, హెల్దీ కూడా కదా. ఒకటి మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఇవేంటంటే విత్తనాలు చందుకి బాగుండేటప్పుడు తీసుకొచ్చామని చెప్పాను కదా, అప్పుడు ఇప్పటికొచ్చి వేయలేదు. అయితే ఈరోజు వేద్దాంలే అనేసి ఇంకా తీసానండి. టమాటా విత్తనాలు, వంకాయలు ఏమండి. ఇంకా వీడియో అయితే చూసాను.
మార్నింగ్ ఏం కర్రీ చేశానో చూసాయండి. ఈ కర్రీ ఎంతమందికి ఇష్టమో నాకైతే తెలియదు. నేను ఎలా చేస్తానో ఏంటో చూసాయండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఎగ్ పగలగొట్టి ఆమ్లెట్ లాగా వేయాలండి. నేనైతే ఫైవ్ ఎగ్స్ అయితే పగలగొట్టి ఆమ్లెట్లు అయితే వేసాను. ఒక్కొక్క ఎగ్కి ఒక్కొక్క ఆమ్లెట్ అండి.
ఎటువంటి ఉల్లిపాయలు పచ్చిమిర్చి అయితే వేయకూడదు, నార్మల్గా అట్లలాగా వేసేయటమే. మరి కొంచెం ఆయిల్ వేసుకొని టమాటీ అండ్ ఉల్లిపాయ కట్ చేసుకొని వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం వాటర్ వేసి ఈ ఎగ్స్ మనం పగలగొట్టుకునే ఆమ్లెట్లు ఉంటాయి కదా, ఆమ్లెట్లు కూడా వందలు దించి
ఉప్పు కారం గరం మసాలా వేసుకోండి. దగ్గరికి మరిగిన తర్వాత దించుకుని సూపర్గా ఉంటుంది.
నేను చెప్పాను కదా టమాటా అండ్ చుక్కకూర చచ్చుదుంపల ఆకులు కలిపి నేను ఫ్రై చేశాను అన్నాను కదా, ఇగోంటండి ఆ కర్రీ సూపర్గా ఉందండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. పులుపు అంటే ఇష్టమైన వాళ్ళకి కన్ఫామ్గా ఈ కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. సేమ్ మనం ఆకుకూర ఎలా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. ఆకుకూరలో ఎక్కువ మనం టమాటీలు అయితే వేసుకోము, ఇందులో కొంచెం టమాటీలు అయితే ఎక్కువే పడతాయి. నేను ఇప్పుడు చేసిన రెండు కూరలు ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి.
అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే గార్డెన్లోకి కూడా వెళ్ళాలి, మొక్కలు వేద్దాం అనుకుంటున్నాను కదా, ఈరోజు అయితే కుదిరింది. అండ్ మళ్ళీ చామంతి పువ్వులండి మా ఇంటి పక్కన అమ్మ అయితే ఇచ్చారు. గౌరికి కూడా కొంచెం ఇచ్చాను. ములంకాళ్ళు అండ్ చొచ్చుదుంపలు అవి కూడా గౌరికి అయితే ఇచ్చాను. సంక్రాంతి అయితే చాలు కదా మనకి చామంతులు అయితే గుర్తొచ్చేస్తాయి అండ్ ఎక్కువ కాస్తాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కూడా చాలా ఎక్కువ అయితే ఉన్నాయి. మనం కూడా మొక్కలు వేసాం కదా, రెండు మూడు వచ్చాయి పువ్వులు. ఇంకా సంక్రాంతికి అయితే ఇంకొంచెం ఎక్కువే వస్తాయి. చాలా బాగున్నాయి కదా, చూస్తుంటేనే ఇంకా చూడాలనిపిస్తుంది. దేవుడికి కూడా నేను పువ్వులు అయితే అమ్మ వాళ్ళ ఇంటికని తీసుకొచ్చాను కదా, అవి ఇప్పటికి కూడా ఉన్నాయండి. మంచి ఫ్రెష్గా అయితే ఉన్నాయి. బాక్స్లో పెట్టి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను కాబట్టి దేవుడికి కూడా పెట్టాను. ఇంకా మనం గార్డెన్లోకి అయితే.